Hello my dear subscribers, welcome to Usha Kiran Fashions. మనకి అందరికీ ఇష్టమైన nighty, నైటీలోకి పెట్టికోటి ఈరోజు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దాము. చాలా చాలా ఈజీ, టూ మీటర్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటే చాలు. చూడండి, ఫస్ట్ nighty హైట్ మెజర్ చేసుకోండి. అందాజుగా తీసుకోవచ్చు. చెస్ట్ లూజు అలాగే వెస్ట్ లూజు ఉంటే చాలు. సో మనకు పెట్టికోట్ అంటే లూజ్గా ఉన్నా పర్వాలేదు కదా. సో ఈజీగా కుట్టుకోవచ్చు, చాలా ఈజీ. అసలు ఈవెన్ స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయొచ్చు. స్టార్టింగ్లోనే ఎవరు టైలర్స్, ఫ్యాషన్ డిజైనర్స్ అయిపోరు. ఇలాంటి చిన్న చిన్నవి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటే మనకు మెల్లగా అలవాటు అవుతుందన్నమాట. ఫస్ట్ చూడండి, నేను ఫార్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను పొడవు. సో పైనుంచి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఒక త్రీ ఇంచెస్ నెక్కి, అలాగే త్రీ ఇంచెస్ షోల్డర్కి తీసుకున్నాను. సో మనము ఎంత కావాలన్నా పెట్టుకోవచ్చు, కొంచెం లూజ్గా ఉన్నా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న సైజ్ అయితే two and half two and half పెట్టుకోండి సరిపోతుంది. చూడండి, త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను కదా. నెక్ సెవెన్ ఇంచెస్ పెట్టుకోండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్. దీనికి ఏం మెజర్మెంట్స్ లేదండి, కొంచెం కిందికి కావాలంటే మనకు ఫ్రీగా ఉండాలి కదా పెట్టికోట్ అంటేనే. సో ఎయిట్ అయినా పెట్టుకోండి పర్లేదు. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి విడ్త్, సో సెవెన్ ఇంచెస్ పొడవు తీసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకుని రౌండ్ నెక్ డ్రా చేసుకోండి, ఓకేనా. సో మనకి ఆర్మ్ డౌన్ కూడా సెవెన్ ఇంచెస్ పెట్టుకోండి. ఆర్మ్ డౌన్ కొంచెం లూజ్గానే ఉండాలండి, డ్రెస్కి అయితే మరి పర్ఫెక్ట్గా కరెక్ట్గా రావాలి. సో పెట్టికోట్ కాబట్టి కొంచెం లూజ్గా ఉండాలి. సో సెవెన్ ఇంచెస్ డ్రా చేసుకొని ఆర్మ్ రౌండ్ గీసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఈ విధంగా ఆర్మ్ రౌండ్ డ్రా చేసుకోండి. స్టార్టింగ్లోనే ఇలాంటి ప్రయోగాలన్నీ చాలా చేశాను నేను. స్టార్టింగ్లోనే శారీకి ఫాల్స్ వేయడం నేర్చుకున్నాను అనమాట. అది స్ట్రైట్గా ఉంటుంది కదా స్టిచ్చింగ్. సో ఇలాంటి పెట్టికోట్స్ స్టిచ్ చేసేదాన్ని చాలా మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, అలాగా చూడండి. చెస్ట్ లూజ్ ఎంతైతే ఉందో ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి, కొంచెం లూజ్గా ఉన్నా పర్లేదు. సో నేనైతే ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ పెట్టాను అనమాట. పై నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఫోర్టీన్ ఇంచెస్ దగ్గరికి నడుము లూజ్ పెట్టుకోండి. పైన ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకున్నాను కదా, ఇక్కడ లెవెన్ ఇంచెస్ పెట్టాను అనమాట నడుము లూజు. సో ఈ విధంగా డ్రా చేసుకోండి. సో నడుము దగ్గర నుంచి హిప్ దగ్గర నుంచి ఇంకా లూజ్ మనకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. కింద మనకు లూజ్ ఎంత ఉన్నంత పెట్టుకోవచ్చు. చూడండి, పైనుంచి ఒక ఫార్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. సో మరి ఎక్కువ కిందికి వేసుకోవద్దండి, నైటీకి nighty ఎంత ఉందో అంత కొంచెం ఒక టూ త్రీ ఇంచెస్ పైకి వేసుకోండి.
హిప్ దగ్గర నుంచి చూడండి ఫ్యాబ్రిక్ ఎంత ఉంటే అంత లూజ్ ఈ విధంగా డ్రా చేసుకోండి. సో ఇదైతే ఎక్సెస్ ఉంది క్లాత్. సో ఈ విధంగా కట్ చేస్తున్నాను. చూడండి, కింద నుంచి ఒక థర్టీన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఒక సైడ్ కట్ పెట్టుకోవాలన్నమాట. మరి రౌండ్గా ఉంటే మనకు నడవడానికి ఫ్రీగా ఉండదన్నమాట. మార్కింగ్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోండి. ఇలాగే చిన్న సైజ్ పెట్టికోట్స్ కూడా కట్ చేసుకోవచ్చు డ్రెస్సెస్లోకి. సో స్టార్టింగ్లో అయితే నేను ఇలాగే నేర్చుకున్నానండి, ఏ టైలర్ దగ్గరికి వెళ్ళలేదు నేర్చుకోవడానికి. చూడండి, ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. కింది నుంచి థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ దీనికి క్రాస్ పీస్ తీసుకొని మెడపట్టి అలాంటివి ఏం అవసరం లేదండి. చాలా ఈజీగా స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మెడ దగ్గర చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి క్లాత్ని two times, one and two times ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. చాలా చాలా ఈజీ. మెడ పీసులు, ఆర్మ్ పీసు ఇవన్నీ అవసరం లేదండి, చాలా ఈజీ ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. సో నేనైతే ఇదే విధంగా నేర్చుకున్నాను, నా ఓన్ ఐడియాతో నేర్చుకున్నానండి. ఇలాగా నార్మల్గా అయితే మెడ పీస్ వేస్తారు ఎవరైనా. సో ఇది కూడా బాగుంది కదా ట్రిక్, అంటే రిస్క్ లేకుండా ఉంటుందన్నమాట. ఈజీగా తొందరగా స్టిచ్ చేయొచ్చు. మనం ఏ సైడ్ అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే సైడు ఆర్మ్స్ దగ్గర కూడా ఫోల్డ్ చేసుకోండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ రెండింటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆర్మ్స్ దగ్గర అలాగే నెక్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి. పీస్ క్రాస్గా ఉంటుంది కదా, సో ఈజీగా ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట. రౌండ్గా కట్ చేస్తాం కదా, సో క్రాస్గా ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక పార్ట్ అయిపోయింది కదా, front part back part same ఉన్నాయి. సో ఎక్కడైనా వేసుకోవచ్చు. దీనికి లోతు తీసుకోవడం ఫ్రంట్ అలాగేం ఉండదండి. చూడండి, రెండింటిని ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోండి. చూడండి, షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్కి స్టిచ్ వేసుకోండి. ఒక సైడ్ కంప్లీట్గా స్టిచ్ వేసేసుకోండి. చాలా ఈజీగా ఉంది కదా. సో టెన్ మినిట్స్లో కటింగ్ చేయొచ్చు, అలాగే టెన్ మినిట్స్లో స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే లైక్ చేసి, అలాగే ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ న్యూ టిప్స్తో స్టిచ్చింగ్ టిప్స్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి, మీకే తెలుస్తుంది. సో ఇంకో సైడు స్టిచ్ వేసుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే కట్స్ పెట్టుకున్నాం కదా డ్రెస్ లాగా, అక్కడి వరకు స్టిచ్ వేసుకొని సో ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకో సైడు ఇంకో సైడ్ నుంచి ఈ విధంగా డ్రెస్కి ఏ విధంగా అయితే కట్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా కట్స్ పెట్టుకోండి. ఈ విధంగా కట్స్ పెట్టుకొని చూడండి, మధ్యలో వచ్చేసరికి ఇంకో సైడ్ తిప్పుకొని ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోండి. Same as it is Punjab డ్రెస్కి ఏ విధంగా కట్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటామో అలాగా. సో అంత పర్ఫెక్ట్ కూడా రానవసరం లేదు, ఇలాంటి ఇన్నర్స్ ట్రై చేస్తూ ఉంటేనే ఫర్దర్గా మనము డ్రెస్ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉండండి. ఏదైనా మిగిలిన క్లాత్తో మీకు ఈజీ అయిపోతుంది అనమాట. కట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత కింది సైడు బాటమ్ సైడు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోండి క్లాత్ని. ఇప్పుడు కింది వైపు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. చాలా ఈజీ కదా. ఫస్ట్ మెడ స్టిచ్ చేసాం, ఆర్మ్స్ స్టిచ్ చేసాము, తర్వాత షోల్డర్ జాయిన్ చేసాం. నెక్స్ట్ ఒక సైడ్ అంతా కంప్లీట్గా జాయింట్ చేసుకున్నాము. సో ఇంకో సైడు కట్స్ పెట్టుకొని స్టిచ్ వేసుకున్నాము అనమాట. కట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత బాటమ్ సైడు ఫోల్డింగ్ చేసుకొని కంప్లీట్గా స్టిచ్ వేసుకున్నాము. చాలా ఈజీ కదా ప్రాసెస్. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి ఇది ఒక గుడ్ ఐడియా అన్నమాట. ఇలాగే ట్రై చేస్తూ ఉండండి, టైలరింగ్లో పర్ఫెక్ట్ అయిపోండి. Thanks for watching. ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు. చూడండి ఫైనల్ అవుట్పుట్ ఇది. ఒక సైడు కాస్త ఓపెన్గా ఉంది, మనకు నడవడానికి ఫ్రీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ టిప్స్ కోసం ఉషా కిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.